అందుబాటులో ఉన్న సాంకేతిక వనరుల్ని వినియోగించుకోవడంతో పాటు కొత్తగా వస్తున్న సాంకేతిక వ్యవస్థల్ని అందిపుచ్చుకుని పౌరుల కేంద్రంగా పారదర్శక, మంచి పరిపాలన అందించాలని స్వర్ణాంధ్ర విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లక్ష్యంగా ప్రభుత్వం నిర్దేశించుకుంది. రాష్ట్రాన్ని రెండు వేల నలభై ఏడు నాటికి రెండు పాయింట్ నాలుగు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దాలి అనే లక్ష్యంతో ప్రస్తుత ఆర్థిక పరిస్థితుల్ని విశ్లేషిస్తూ లక్ష్యాలు చేరుకునేలా నాలుగు మార్గాలను ఈ ప్రణాళికలో పొందుపరిచారు. మెరికల్లాంటి యువత మానవ వనరులు, అందుబాటులో ఉన్న సహజ వనరుల్ని సద్వినియోగం చేసుకుంటే స్వర్ణాంధ్ర సాధ్యమేనని CM చంద్రబాబు ధీమా వ్యక్తం చేశారు.
మంచి పరిపాలనా సూచిలో ప్రస్తుతం రాష్ట్రం పదవ స్థానంలో ఉంది. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఆరు, రెండు వేల నలభై ఏడు నాటికి మొదటి స్థానం సాధించాలనేది విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లక్ష్యంగా నిర్దేశించారు. ఈ పాలనలో రాష్ట్రం ఇప్పుడు తొమ్మిదవ ర్యాంకులో ఉంది. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఐదో స్థానానికి, రెండు వేల నలభై ఏడు నాటికి మొదటి స్థానానికి చేరాలనేది లక్ష్యంగా పెట్టారు. పారాలీగల్ వాలంటీర్ల విషయంలో ప్రతి లక్ష మంది జనాభాకు నలుగురు రాష్ట్రంలో ఉండగా రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఏడుగురు కన్నా ఎక్కువ, రెండు వేల నలభై ఏడు నాటికి పదిహేను మంది కన్నా ఎక్కువ ఉండాలని నిర్దేశించారు. పోలీసు బలగాల్లో మహిళల భాగస్వామ్యం ప్రస్తుతం ఐదు పాయింట్ నాలుగు శాతంగా ఉండగా రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పదిహేను శాతం, రెండు వేల నలభై ఏడు నాటికి ముప్పై మూడు శాతం దాటాలన్నారు. పెండింగ్ కేసులు ప్రస్తుతం అరవై ఐదు శాతం ఉండగా రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి నలభై శాతం కన్నా తక్కువకు, రెండు వేల నలభై ఏడు నాటికి పది శాతం కన్నా తక్కువకు తీసుకురావాలని విజన్ ప్రణాళికలో పేర్కొన్నారు. రానున్న ఐదేళ్లలో ఏడాదికి పదిహేను శాతానికి మించి వృద్ధి సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇందుకు వ్యవసాయ రంగంలో ఏడాదికి పదకొండు పాయింట్ సున్నా ఐదు శాతం, పరిశ్రమల రంగంలో పదహారు పాయింట్ ఒకటి ఐదు శాతం, సేవా రంగంలో పదిహేడు పాయింట్ తొమ్మిది ఐదు శాతం వృద్ధి సాధిస్తేనే మొత్తం వృద్ధి ఈ స్థాయిలో ఉంటుంది. ఇందుకు వచ్చే ఐదేళ్లలో వ్యవసాయ, పారిశ్రామిక, సేవా రంగాల్లో నలభై పాయింట్ నాలుగు మూడు లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టాలి. విజన్ డాక్యుమెంట్లో వ్యవసాయంలో సాంకేతికతకు పెద్దపీట వేశారు. ఉత్పాదకత పెంచేందుకు, కోత అనంతర నష్టాలు తగ్గించేందుకు ఏఐ, ఐఓటీ, రోబోటిక్స్, డ్రోన్స్, ఉపగ్రహ సాంకేతికత వినియోగం పెరగాలని విజన్ డాక్యుమెంట్ సూచించింది. చిన్న రైతులకు డిజిటల్ సేవలు, మైక్రో క్రెడిట్ సౌకర్యాలు, పంటల బీమా, రియల్ టైం రాయితీలు అందించనున్నారు. డిజిటల్ అక్షరాస్యతపై శిక్షణ ఇవ్వనున్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి నలభై శాతం భూముల్ని ప్రకృతి సేద్య విధానంలో మార్చాలని స్వర్ణాంధ్ర డాక్యుమెంట్ నిర్దేశించింది. నైపుణ్య శిక్షణ, ఉపాధి కల్పన ఆధారిత విద్య ద్వారా ప్రపంచ స్థాయి ప్రమాణాలు సాధించాలని ప్రభుత్వం లక్ష్యంగా నిర్దేశించింది. ఏఐ విశ్వవిద్యాలయం, ఏఐ జాతీయ కేంద్రం, మూడు నుంచి ఐదు ప్రపంచ స్థాయి బహుళ విభాగాల విద్య, పరిశోధన విశ్వవిద్యాలయాల ఏర్పాటుతో అమరావతి, విశాఖపట్నం, తిరుపతిల్ని నాలెడ్జ్ సిటీలుగా అభివృద్ధి చేయనుంది. పాఠశాల, ఉన్నత విద్యను నైపుణ్య కోర్సులతో అనుసంధానం చేయనుంది. ఇందులో భాగంగా ఆరు నుంచి ఎనిమిది తరగతుల్లో వృత్తి విద్యా కోర్సుల్ని ప్రవేశపెడతారు. ఇవి ఉన్నత విద్య వరకు కొనసాగుతాయి. పర్యాటక రంగంలో రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రస్థానంలో నిలపడమే లక్ష్యంగా ప్రభుత్వం లక్ష్యాల్ని నిర్దేశించింది. ఏడు యాంకర్ హబ్లు, మరో నలభై టూరిస్టు సర్క్యూట్ల ఏర్పాటు ద్వారా పర్యాటకాన్ని కొత్త పుంతలు తొక్కించనుంది. దేశీయ, విదేశీ పర్యాటకులు రాష్ట్రాన్ని పెద్ద ఎత్తున సందర్శించేలా ప్రణాళికలు రూపొందించింది. తిరుపతిని ఆసియాలో అతిపెద్ద ఆధ్యాత్మిక హబ్గా తీర్చిదిద్దనున్నారు. అమరావతి, నాగార్జునకొండ, బౌద్ధగయతో కలిపి బుద్ధిస్టు సర్క్యూట్ను అభివృద్ధి చేయనున్నారు. రాష్ట్రంలో ఐదు ప్రధాన నగరాల్ని ప్రత్యేక ఆర్థిక కేంద్రాలుగా అభివృద్ధి చేయాలని లక్ష్యంగా నిర్దేశించారు. అమరావతి రాజధాని ప్రాంతంలో సాంకేతికత, విద్య, ఆర్థిక, క్రీడా, ఆరోగ్య, ఎలక్ట్రానిక్స్, న్యాయ సేవలు, పాలన, పర్యాటకం సమగ్ర స్థాయిలో వృద్ధి చెందేలా చేస్తారు. అమరావతిని భవిష్యత్ మహానగరంగా తీర్చిదిద్దడంలో భాగంగా నౌకాశ్రయాలు, రహదారులు, విమానాశ్రయాలు, అంతర్గత జలమార్గాల్ని ఇంటిగ్రేటెడ్ నెట్వర్క్తో అనుసంధానించి రాష్ట్రాన్ని అంతర్జాతీయ ఆర్థిక కేంద్రంగా మార్చనున్నారు. ఉత్తరాంధ్రలో విశాఖను ఆర్థిక దిక్సూచిగా నిలపనున్నారు. కర్నూలులో విత్తన కేంద్రం, రక్షణ, పౌర విమానయానం, సౌర, పవన విద్యుత్ కేంద్రాల వృద్ధి చేయనున్నారు. తిరుపతిలో ఫుడ్ ప్రాసెసింగ్, విద్య, మొబైల్, ఎలక్ట్రానిక్స్, టెక్నాలజీ, పర్యాటకం, రియల్ ఎస్టేట్ కేంద్రంగా తీర్చిదిద్దనున్నారు. గోదావరి ప్రాంతంలో కాకినాడను ఆర్థిక దిక్సూచిగా మలుచుకొని ఈ ప్రాంతంలో aqua, oil and gas, shipping and manufacturing హబ్గా అభివృద్ధి చేస్తారు. దేశానికి, ప్రపంచానికి నెక్స్ట్ జెన్ సేవలను అందించడం ద్వారా నాలెడ్జ్ ఆధారిత ఆర్థిక వ్యవస్థ కల్పించేందుకు అనువైన వాతావరణాన్ని కల్పించాలన్నదే Swarnandhra vision twenty forty seven లక్ష్యంగా ప్రభుత్వం నిర్దేశించింది. రాష్ట్రంలోని ప్రతి పౌరుడికి రెండు వేల నలభై ఏడు నాటికి సుస్థిర, సౌభాగ్యంతో కూడిన భవిష్యత్తు కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది.